Shilpa Ravi Chandra Reddy తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అనే మాటల్ని పాటిస్తూ ఐకాన్ స్టార్ allu arjun ఇటు మెగా బంధువు మామయ్య జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కు 2 రోజుల క్రితమే జనసేన పార్టీకి మద్దతు తెలుపుతూ తన అభిప్రాయాన్ని తన ఎక్స్ అకౌంట్ లో పోస్ట్ చేశాడు. అయితే 2 రోజులు గడవక ముందే allu arjun జనసేన కార్యకర్తలకు అభిమానులకు కోపం తెప్పించే పని చేశాడు. అది పవన్ కళ్యాణ్ కి అపోజిషన్ లో ఉండే జగన్ పార్టీ ఎమ్మెల్యే Shilpa Ravi Chandra Reddy ప్రచారం కోసం నంద్యాలకి రావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. మరోవైపు బాబాయ్ కోసం రామ్ చరణ్ పిఠాపురంకు వచ్చి ప్రచారం చేస్తుండగా allu arjun మాత్రం వైసీపీ పార్టీ ఎమ్మెల్యే కోసం ప్రచారం మొదలుపెట్టారు. వైసీపీని పవన్ కళ్యాణ్ తీవ్ర స్థాయిలో వ్యతిరేకించే సంగతి తెలిసిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీ అరాచక పాలనని అంతం చేసి ఏపీకి మంచి రోజులు తీసుకురావడానికి పవన్ కృషి చేస్తున్నారు. అందుకే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలకుండా టీడీపీ బీజేపీలతో ఆయన పొత్తు పెట్టుకున్నారు. కానీ allu arjun మాత్రం అందరూ ఆశ్చర్యపోయే విధంగా చివరి రోజు ప్రచారం కావడంతో తన స్నేహితుడైన నంద్యాల ఎమ్మెల్యే Shilpa Ravi Chandra Reddy ఇంటికి భార్య స్నేహారెడ్డితో కలిసి నంద్యాల వెళ్లారు. అయితే allu arjun రాక గురించి తెలుసుకుని ఆయన అభిమానులు భారీ సంఖ్యలో నంద్యాలకు చేరుకున్నారు. వైసీపీ ఎమ్మెల్యే శిల్పా రవి ఇంటి వద్ద అల్లు అభిమానులు సందడి చేశారు. ఎన్నికల ముగింపు రోజు శిల్పా రవి ఇంటికి allu arjun తన సతీమణితో కలిసి వెళ్లడం చర్చనీయాంశమైంది. రవి ఇంటికి వెళ్లడం ద్వారా తన అభిమానులకు రాజకీయంగా వైసీపీకి మద్దతు ఇవ్వాలనే సంకేతాలు పంపారనే చర్చకు తెరలేచింది. గత ఎన్నికల్లో కూడా శిల్పా రవి ఇంటికి allu arjun వెళ్లి మద్దతు పలికారు. అయితే రాజకీయంగా మాత్రం వైసీపీ జనసేన మధ్య మొదటి నుండి తీవ్ర విభేదాలున్నాయి అనే విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో పవన్ మనోభిప్రాయానికి విరుద్ధంగా వైసీపీ అభ్యర్థి ఇంటికి ఎన్నికలకు 2 రోజుల ముందు allu arjun వెళ్లడం సహజంగానే పవర్ స్టార్ అభిమానులకు కోపం తెప్పిస్తుందనే మాట వినిపిస్తోంది. మరోపక్క allu arjun అభిమానులు మాత్రం దీంట్లో తప్పేముందని, పార్టీలు వేరైనా ఇద్దరూ తనకి కావలసిన వారేనని, ఇద్దరి మంచి కోరటం తన గొప్పతనమని మెచ్చుకుంటున్నారు. మరి ఈ సంఘటన భవిష్యత్తులో ఎంతవరకు దారితీస్తుందో చూడాలి.